విధి నిర్వహణలో మహిళా ఉద్యోగుల పాత్ర కీలకం. సమాచార శాఖ అడిషనల్ డైరెక్టర్ ఎల్ స్వర్ణలత విజయవాడ. ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే మహిళా ఉద్యోగులు, అధికారులు విధి నిర్వహణలో అందించే సేవలు ఎంతో కీలకమని, ప్రజలకు ప్రభుత్వానికి వారధి అయిన సమాచార పౌర సంబంధాల శాఖలో అత్యంత సమర్థవంతంగా సేవలందించిన సూపరింటెండెంట్ ఎం రూపావాణి, విజయవాడ రాష్ట్ర సమాచార కేంద్రం లైబ్రేరియన్గా పనిచేస్తున్న జాస్తి వెంకటలక్ష్మి పనితీరు అభినందనీయమని సమాచార శాఖ అదనపు సంచాలకులు ఎల్ స్వర్ణలత అన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన పదవీ విరమణ చేయనున్న రూపావాణి, వెంకటలక్ష్మిలకు రాష్ట్ర సమాచార మరియు పౌర సంబంధాల కమిషనర్ కార్యాలయంలో గురువారం సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన అడిషనల్ డైరెక్టర్ స్వర్ణలత మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే మహిళా ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకమని అన్నారు. ఒకవైపు గృహిణిగా, మరోవైపు ఉద్యోగిగా బాధ్యతలను అలుపెరగక నిర్వహిస్తారని అన్నారు. దాదాపు నలభై సంవత్సరాలుగా వెంట నా లక్ష్మి, ముప్పై మూడు సంవత్సరాలుగా రూపావాణి వారి వారి బాధ్యతలను నిర్వర్తిస్తూ తమదైన శైలిలో సేవలు అందించిన ఇద్దరు మహిళా సిబ్బందికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు. వారి సేవలు నేటి తరం వారికి స్ఫూర్తిగా నిలుస్తాయని అన్నారు. ప్రభుత్వానికి, ప్రజలకు వారధిలా నిలిచే సమాచార శాఖలలో పనిచేసే అవకాశం రావడం అదృష్టంగా భావించి ఉద్యోగులంతా సమర్థవంతంగా పనిచేసి మంచి పేరు సంపాదించాలని కోరారు. అనంతరం వెంకటలక్ష్మి ప్రసాద్ దంపతులను రూపావాణిని సన్మానించారు. కార్యక్రమంలో రాష్ట్ర సమాచార శాఖ joint director I Suryachandrarao, deputy డైరెక్టర్లు బి పూర్ణచంద్రరావు, వెంకట్రాజు గౌడ్, డి రమేష్, భాస్కర్ నారాయణ, ఏడీలు S V Mohan Rao, P Rajasekhar, A S Veerabhadrarao, A Narayana Reddy, D I P R O K V Ramanarao, D L P R O K Ravi, విశ్రాంత అధికారి ఎస్ శ్రీనివాస్, జీవన్, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.